ద్వారా అందుబాటులోకి అయితే రాబోతున్నాయని చెప్పి కంప్లీట్గా 1 ఇయర్ కిందటే వీళ్ళు నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది ప్రతి ఏవియేషన్ సంస్థకి. ఇండిగో అనగానే కంప్లీట్గా ఇండియాలో ఉన్నటువంటి నియర్లీ 63 to 65 aviation తాలూకా షేర్స్ని, లేదంటే ఏవియేషన్ డిపార్ట్మెంట్ ఏదైతే ఉందో అందులో 63 నుంచి 65% ఇండిగోనే క్యాప్చర్ చేస్తుంది. మిగతాదంతా కూడా ఎయిర్ ఇండియా. మీరు నార్మల్గా ఫ్లైట్లో మీరు బుక్ చేసుకున్నట్టే మీరు చూసినట్టయితే కంప్లీట్గా అందరికీ ముందు గుర్తొచ్చేది ఏమైనా ఉందంటే ఇండిగో, తర్వాత ఎయిర్ ఇండియా. ఇంతకు ముందు అంటే వర్జిన్ అని ఇటువంటి కొన్ని కొన్ని సర్వీస్ ఉండేవి. కానీ కంప్లీట్గా ఇప్పుడు మనకు గుర్తుండేది ఏదైనా ఉంది అంటే అందరికీ గుర్తొచ్చేది ఇండిగో. దీని ఎక్యూరసీ కూడా ఎంత ఎక్యూరసీ అంటే ఇన్ టైంలో ఫ్లైట్ ల్యాండింగ్ కానీ, ఇన్ టైంలో అరైవల్స్, ఇన్ టైంలో డిపార్చర్స్ అన్నీ కూడా ఇన్ టైంలో జరుగుతాయి అన్నమాట. అలాంటి ఇండిగోకి ఈ పరిస్థితి ఈరోజు ఎందుకు వచ్చింది? 1000కి పైగా విమాన సర్వీసులు రద్దు చేసుకునే పరిస్థితి, కంప్లీట్గా ఉన్నటువంటి ఎయిర్పోర్ట్స్లో ఒక గందరగోళం నెలకొన్న పరిస్థితి, వందలాది ప్రయాణికులు కంప్లీట్గా ఎయిర్పోర్ట్స్లో పడిగాపులకు కాసే పరిస్థితి.